అందరికీ నమస్కారం. నా పేరు మాస్టర్ గౌతమ్. సో ఈరోజు మనం డయాబెటీస్ కంట్రోల్లో ఉండడానికి అవసరమైన కొన్ని యోగా ప్రాక్టీసెస్ని చేద్దాం. ముఖ్యంగా ఇది ఎవరి కోసం అంటే, ఎవరైతే కింద కూర్చోలేరో, కింద మ్యాట్ వేసుకొని కూర్చోలేరో, యోగాలో అన్ని రకాలు కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేయలేరో వాళ్ళ కోసం ఈ ప్రాక్టీసెస్ చాలా హెల్ప్ అవుతాయి. అయితే ఇది దేన్ని దృష్టిలో పెట్టుకొని డిజైన్ చేయడం జరిగింది అంటే, కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఏజ్డ్ అంటే ఒక సిక్స్టీ ప్లస్ ఉన్న ఒక బామ్మ నాకు అన్నారు, నాకు యోగా అంటే చాలా ఇష్టం, కానీ నేను కింద కూర్చోలేను కదా, అందుకే నేను చాలా రోజులైంది ఇంకా యోగా ఏం చేయట్లేదు, నేను ఊరికే అప్పుడప్పుడు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తాను అని చెప్పింది. అప్పుడు నేను అన్నాను, ఎవరు చెప్పారు బామ్మ యోగా అనేది ఓన్లీ కింద కూర్చునే వాళ్ళకో, లేకపోతే నిల్చునే వాళ్ళకో, లేకపోతే చాలా బలంగా ఉన్న వాళ్ళకో, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ కోసమో అని ఎలా అనుకుంటారు? కాదు, యోగా అనేది మన అందరి కోసం, ముఖ్యంగా మీకోసం అని చెప్పి నేను చెప్పా. చెప్పేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా కూర్చోబెట్టి తను సోఫాలో, అంటే వాళ్ళ ఇంట్లోనే తన చిన్న సోఫా ఉంది, సోఫాలోనే కూర్చోబెట్టి కొన్ని ప్రాక్టీసెస్ చేయించాను. ప్లస్ తనకు చెప్పాను, మీరు ఎక్కడికి వెళ్ళినా, అంటే ఫ్యూచర్లో ఏదైనా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక చైర్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక చైర్ ఉంది, ఇంకో ప్లేస్లో ప్లాస్టిక్ చైర్ ఉండొచ్చు, చిన్న స్టూల్ ఉండొచ్చు. మీరు కంఫర్టబుల్గా దాని మీద కూర్చొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు ప్రాక్టీస్ చేస్తే కూడా మీకు చాలా హెల్ప్ అవుతుంది అని చెప్పాను. సో ఆ రోజు తనకు చేయించాను. తను ఈ రోజు వరకు కూడా తనకు కుదిరినంత ప్రతిరోజు కూడా యోగా చేస్తుంది. తను నిజంగానే షుగర్ కంట్రోల్లో ఉండడమే కాదు, తనకు చాలా విషయాల పట్ల కూడా ఇంకా ఆరోగ్యం మరింత మెరుగుపడింది అని చెప్పి నాకు అప్పుడప్పుడు కాల్ చేస్తుంటే తెలిసిన ఆవిడ. సో ఈరోజు కూడా మనం చేద్దాం, మీరు రెడీ అయినా? సో మీ ఇంట్లో అయితే చైర్ ఉంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, చైర్ మీద కూర్చోండి. సో అత్యంత సింపుల్ ఆసనం, ఫస్ట్ ఆసనం, దీనిని మండూకాసనం అంటారు. ఈ మండూకాసనంలో ఏం చేయాలి అంటే, మీరు మీరు కూర్చున్న చైర్లోనో సోఫాలోనో ప్రశాంతంగా కూర్చొని మంచిగా కాళ్ళని నేల మీద పెట్టుకోండి. కాళ్ళని కొంచెం దూరం దూరం పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, మోకాళ్ళు దూరం దూరం పెట్టుకుంటే మీకు ఒకవేళ బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా చేసుకోవచ్చు. మీకు సర్జరీస్ అయినా కూడా చేసుకోవచ్చు, ఏం పెద్ద ప్రాబ్లం లేదు. సో ఈ బొటనవేలుని లోపల పెట్టేసుకొని పిడికిలి బిగించి ఈ పిడికిలిని మీ నేవల్ పక్కన, అంటే బొడ్డు పక్కన ఉన్న భాగంలో ఇలా పెట్టి గట్టిగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి చేతుల్ని కొంచెం లోపలికి తీసుకోండి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ వెన్నపూస నిటారుగా చేయడానికి ప్రయత్నం చేయండి. చూడండి, ఇప్పుడు శ్వాస వదులుతూ ముందుకు రండి.
మళ్ళీ శ్వాస తీసుకుంటూ మెల్లిగా సెంటర్, శ్వాస వదులుతూ ముందుకి, శ్వాస తీసుకుంటూ మెల్లిగా సెంటర్. అలా శ్వాస వదులుతూ ముందుకి, శ్వాస తీసుకుంటూ సెంటర్. మీరు చాలా కంఫర్టబుల్గా తక్కువ తక్కువ కౌంట్లోనే చేయండి, అసలు ఏం కంగారు లేదు. మీరు మొత్తం ఒక ఆరు సెట్లు చేయాలి. సెట్టుకి నాలుగు నుంచి ఐదు చేసినా సరే ఒక నాలుగు నుంచి ఐదు సార్లు చేయాలి, మంచిగా రెస్ట్ తీసుకోవాలి, మళ్ళీ నాలుగు నుంచి ఐదు సార్లు చేయాలి, మంచిగా రెస్ట్ తీసుకోవాలి. అలా ఆరు సార్లు చేయాలి. అయితే చేసేటప్పుడు ఒకటే విషయం గుర్తుంచుకోండి, ఆల్రెడీ మీరు చాలా ప్రెస్ చేస్తున్నారు కదా పొట్టని, ఇలా ప్రెస్ చేస్తున్నారు, ప్లస్ ప్రెస్ చేస్తూ ముందుకు తీసుకొస్తున్నారు. చూడండి, చెయ్యి అనేది తొడ మీద ఉంది, గట్టిగా ప్రెస్ అవ్వబడుతుంది, ఇలా ముందుకు వస్తున్నారు. కాబట్టి గ్యారంటీ ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు మీ పొట్ట ఖాళీగా ఉండాలి. కాబట్టి ఎంటీ స్టమక్లోనే ప్రాక్టీస్ చేయండి. ఈ ఒక్క ప్రాక్టీస్ని నేను చెప్పినట్టు చేసినా సరే మీకు షుగర్ చాలా కంట్రోల్లో ఉంటుంది, గుర్తుంచుకోవాలి. రెండో ప్రాక్టీస్కి వెళ్దాం. సో రెండో ప్రాక్టీస్లో ఏంటంటే మీ రెండు చేతుల్ని ఇలా స్ట్రైట్గా చేయండి. చేసిన తర్వాత రెండు చేతుల్ని కొంచెం దూరం చేయాలి, మళ్ళీ దగ్గర చేయాలి. ఓకే, దూరం దగ్గర, దూరం దగ్గర, రిలాక్స్. సో ఈ ప్రాక్టీస్ మనం ఎక్కువ కౌంట్ చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీకు షోల్డర్స్ అవి ఇవి కొంచెం పెయిన్ అనిపిస్తుంది. ఇది నాలుగు నుంచి ఐదు చేసి రిలాక్స్ అవ్వండి. అలా ఒకటి రెండు సార్లు చేస్తే సరిపోతుంది. ఇది ఎందుకోసం అంటే నెక్స్ట్ చేయబోయే ప్రాక్టీసెస్కి అన్నిటికీ కూడా ఇది ఒక ప్రిపరేషన్ లాగా హెల్ప్ అవుతుంది. ఓకేనా? దీంతోపాటు ఇంకొక ప్రాక్టీస్ కూడా చెప్తాను, దాన్ని కూడా ఒక వార్మప్ లాగా చేద్దాం. రెండు వేలని ఇట్లా ఇంటర్లాక్ చేసి తల మీద పెట్టేసుకోండి. పెట్టేసుకొని చేతుల్ని బాగా లాగుతూ పైకి ఎల్బోస్ స్ట్రైట్ అయ్యేంత వరకు మళ్ళీ తల మీదకి తీసుకోనండి. టూ, మళ్ళీ centre, three, centre, four, centre. Okay, ఇది కూడా మీకు ఒకవేళ షోల్డర్ పెయిన్ అనిపిస్తే మధ్యలో ఇట్లా బ్రేక్స్ తీసుకోండి. ఒక నాలుగు నుంచి ఐదు సార్లు చేయాలి. ఓకేనా? చేసిన తర్వాత నెక్స్ట్ సైడ్కి బెండింగ్. ఇలా బెండ్ చేసి కళ్ళు మూసి అలానే ప్రశాంతంగా ఉండాలి. సో మనం ఏం ప్రాక్టీస్ చేసినా మన శరీ మన వెన్నుపూసని మన కంప్లీట్గా శరీరాన్ని వాడుతున్నాం, కానీ దాని ఎఫెక్ట్ అనేది పొట్ట లోపల ఉన్న ప్యాంక్రియాస్ మీద పడుతుంది. అలా కళ్ళు మూసి నా ప్యాంక్రియాస్ మరింత ఆరోగ్యవంతంగా అవుతుంది అన్న ఊహలో చేయాలి. సెంటర్ పాజిటివ్గా చేయాలి. టూ, Center, three, center. ఇంకొకసారి ఫోర్, సెంటర్, రిలాక్స్. సో ఇంకా మీకు తెలిసిన రోజు చేసుకునే వేరే ఏమన్నా ప్రాక్టీసెస్ ఉన్నా వీటితో పాటు మీరు చేసుకోవచ్చు. అయితే ఏ ప్రాక్టీస్ అయినా సరే అలా మనము ఆహారం తినగానే వెళ్ళిపోం కదా. ఆహారం తిన్న తర్వాత ఏం చేస్తాం? మంచిగా చేతులు కడుక్కుంటాం కదా, మంచిగా చేతుల్ని శుభ్రంగా చేసుకుంటాం. దాని తర్వాతనే మన ఆహారం తినడం కంప్లీట్ అయినట్టు. సో యోగాలో కూడా రెండు మూడు ఆసనాలు, ఒకటి రెండు ప్రాణాయామాలు చేసుకుని అట్లా వెళ్ళిపోవద్దు. మీకు ఐదు నిమిషాలు ఉంటే ఐదు నిమిషాలు, పది నిమిషాలు ఉంటే పది నిమిషాలు, తక్కువ సమయం ఉన్నా పర్వాలేదు. ఆ చైర్లో రెండు మూడు ఆసనాలు చేసుకున్న తర్వాత మీ రెండు వేళ్ళని ఇలా ఇంటర్లాక్ చేసి అలా మోకాళ్ళ మీద పెట్టి కళ్ళను మూసేసి ప్రశాంతంగా లోపలికి శ్వాస తీసుకోండి. ప్రశాంతంగా శ్వాసని వదలాలి. మీరు ఎన్ని నిమిషాలు ఎక్సర్సైజ్ చేశారో ఇది అన్ని నిమిషాలు చేయాలి. అప్పుడు మాత్రమే మీకు సరి అయిన రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మనకు వ్యాధులు కానీ రోగాలు కానీ రావడానికి కారణము ఏజ్ కాదు, మన మానసిక స్థితి. మనకున్న స్ట్రెస్ వల్ల, రకరకాల విషయాలు, రకరకాల పరిస్థితులు, రకరకాల ఇబ్బందుల వల్ల మాత్రమే రోగాలు వస్తాయి. సో కావాలంటే మీరు మంచి డాక్టర్ని అడగండి, చెప్తారు. సో అన్ని ప్రాబ్లమ్స్ కూడా సైకోసోమాటిక్ ప్రాబ్లమ్సే. కాబట్టి మీరు కొద్దిసేపు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత, యోగాసనాలు చేసిన తర్వాత అలా కళ్ళు మూసి కొద్దిసేపు మీ శ్వాస మీద ధ్యాస ఉంచి డీప్గా శ్వాస లోపలికి తీసుకోవాలి, కంప్లీట్గా శ్వాసని వదలాలి. మీకు ఇంకా ఎలాంటి పనులు కనుక లేకపోతే మీకు రోజులో ఐదు నుంచి ఆరు సార్లు కుదిరినప్పుడు కూడా చేసుకోవచ్చు, ఒక ఐదు నిమిషాల పాటు. సో చేస్తారు కదా, చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది నాకు మెసేజ్ రూపంలో పెట్టండి. ఆగండి, ఒకసారి చేసి పెట్టొద్దు. మీరు పది నుంచి పదిహేను రోజులు చేసిన తర్వాత మాత్రమే కామెంట్ రూపంలో పెట్టండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ వస్తే కింద వచ్చే నా నంబర్కి మెసేజ్ చేయండి వాట్సాప్లో, నేనే మీకు ఫ్రీ టైంలో కాల్ చేస్తాను. Thank you.